ఈ ప్రశ్నతో పోరాడడంలో సహాయం కావాలి. మీరు నిజమైన ఆనందాన్ని ఎలా కనుగొంటారు? ఎవరైనా తెలివిగలవారు అని చెప్తే అందులో అర్థం ఏమిటి? తప్పకుండా అతడు జ్ఞానము కలవాడు అని, లేదా ఆమె తెలివితేటలు కలది అని, ఏదైనా ప్రశ్నలుంటే సమాధానం చెప్పే సామర్థ్యం కలవాడని. అయితే పాత నిబంధనలో జ్ఞానము అనే మాటకు లోతైన అంతరార్థం ఉంది. జ్ఞానము అనే పదానికి చాకచక్యం అనే రూపాంతరం ఉన్నది. జ్ఞానము కలవాడు చాకచక్యంతో జీవించగలడు అనే అర్థంతో, అంటే దేవుని యొక్క ఉద్దేశం ప్రకారంగా జీవించేవాడు అని కూడా. నా పేరు డేవిడ్ జెర్మియా. భూలోకం పైన పరలోకాన్ని వెతకడం అనే శీర్షికలో మీతో మాట్లాడుతున్నాను. బైబిల్లో అందరికంటే ఎక్కువగా జ్ఞానం గురించి ప్రస్తావించిందెవరంటే అది సొలొమోనొక్కడే. ఆయన ప్రసంగి పుస్తకంలో రాసినటువంటి జ్ఞానము అనేది ఆనందంతో ఎదుగుట, అది చాకచక్యంగా జీవించుట అనే అంశాల్ని గూర్చి చదువుతున్నాం. మొత్తానికి తెలివిగా జీవించడం అని. ఈ రోజు నా సందేశం విజ్ఞత కలిగి ఉండుటయే జ్ఞానము. ఈ జ్ఞానం మనలో కలిగించే శక్తిని గూర్చిన, సంతోషమును గూర్చిన ప్రస్తావన. ఇప్పుడు ఈ అంశాన్నే మన జీవిత మలుపు కార్యక్రమంలో మనం నేర్చుకుందాం.
ఒకానొకప్పుడు ఒక చిన్న గ్రామంలో ఒక వృద్ధుడు జీవిస్తూ ఉండేవాడు. అతను చాలా పేదవాడు, కానీ అతనికుండే తెల్లటి గుర్రం అంటే ఆ గ్రామంలో అందరికీ ఈర్ష్య. చివరకు రాజు కూడా ఈర్ష్యపడ్డాడంటే చూడండి, అరే ఇలాంటి చక్కటి గుర్రాన్ని నేనెప్పుడూ చూడలేదనుకున్నాడు. అది అంత హుందాగాను దర్జాగాను అందంగానూ ఉండేది. ప్రజలు ఆ జంతువు కొరకు ఎన్నో బహుమతులు కొని తెచ్చేవారు. కానీ ఈ వృద్ధుడు వాటిని స్వీకరించేవాడు కాదు. ఇది నాకు గుర్రం మాత్రమే కాదు, నాకు స్నేహితుడు కూడా, నాకు సర్వస్వం అని కూడా అనేవాడు. స్నేహితుడిని ఎవరైనా అమ్ముతారా అని ప్రశ్నించేవాడు. అతడేమో పేదవాడు, కానీ ఆ గుర్రాన్ని మాత్రం అమ్మననేవాడు. ఒకరోజు ఉదయం లేచేసరికి గుర్రం కనిపించకుండా పోయింది. ఓ వృద్ధురాలు, నీ ఒక వెర్రివాడివి, ఆ గుర్రాన్ని అమ్మమంటే అమ్మను అన్నావు. ఇప్పుడు చూశావా, దాన్నెవరో దొంగిలించుకుని పోయారు. నీవేమో నిరుపేదవి, ఇప్పుడు ఆ గుర్రాన్ని ఎలా కనుగొంటావు అని ఆమె అడిగింది. ఇప్పుడు నీ గుర్రం పోయింది, నువ్వు చాలా దురదృష్టవంతుడివి అని శపించారు. అప్పుడు ఆ వృద్ధుడు ఏమన్నాడంటే, తొందరపడి మాట్లాడకండి, ఇప్పుడు నా గుర్రం కనపడకుండా పోయిండొచ్చు. ఒక్క విషయం తెలుసుకోండి, తీర్పు రోజు ఒకటి ఉంటుందిగా, ఆ రోజు సంగతి బయటపడుతుంది, మీరే ఎందుకు న్యాయం తీరుస్తారు అన్నాడు. ఇప్పటికి మీరు చెప్పేది సరి అనిపించవచ్చు, కానీ జరగబోయేది చూద్దామన్నాడు. అతడు వారితో చెప్పిన సమాధానాన్ని విని గ్రామస్తులంతా పగలబడి నవ్వారు. ఈ ముసలివాడికి పిచ్చి పట్టింది. మొదట అతన్ని పిచ్చివాడిగానే భావించారు. చక్కగా గుర్రాన్ని అమ్మివేసినా డబ్బులు ఉండుండేవి. అతడేమో కట్టెలు అమ్ముకుంటూ జీవించేవాడు. ప్రతిరోజు అడవిలోకి వెళ్లి కట్టెలు కొట్టుకుని మోసుకొచ్చి దాంతో జీవిస్తూ ఉండేవాడు. రెక్కాడితే గాని డొక్కాడని జీవితం, ఎంతో పేదరికం. దానికి తోడు ఇతడు మూర్ఖుడు అని నిరూపించాడు అన్నారు అందరూ. 15 రోజులయ్యాక ఆ గుర్రం తిరిగి వచ్చింది. దాన్నెవరో దొంగిలిద్దామనుకున్నారు, తప్పించుకుని అడవిలోకి పారిపోయింది. అది ఒక్కటే తిరిగి రావడం కాదు, దాంతోపాటు డజన్ గుర్రాల్ని కూడా తీసుకొచ్చింది. ఇప్పుడు మరలా గ్రామం అంతా కూడి వచ్చింది. ముసలోడా, నువ్వు చెప్పింది సరియే, మేం చెప్పిందే తప్పు, శాపం అనుకున్నాం కానీ అది ఆశీర్వాదం అయ్యింది, మమ్మల్ని క్షమించు అన్నారు. దానికతడు ఏమన్నాడంటే, అంత పెద్ద మాటలు అనకండి, నా గుర్రం తిరిగి వచ్చింది అంతే, దాంతోపాటు ఒక డజన్ గుర్రాల్ని తెచ్చింది, దీనికంత పెద్ద తీర్పు ఎందుకు? ఇది ఆశీర్వాదమో శాపమో ఎవరికి తెలుసు? పైపైన చూసి మాట్లాడొద్దు, మీకు పూర్తిగా విషయం తెలియకుండా ఎలా న్యాయం తీరుస్తారు? పుస్తకంలోని ఒక పేజీ మాత్రమే చదివి దాంతో నిర్ణయించుకుంటే ఎలా? పుస్తకం అంతా చదవాలి, ఒక పారాగ్రాఫ్ చదివితే అంత అర్థం కాదు అన్నాడు. జీవితం చాలా గొప్పది. సాధారణంగా మనం ఒక్క మాటతోనే తీర్పును తెలియజేస్తాం. మనకున్నది స్వల్పమైన జ్ఞానం. ఏమీ తెలియకుండా ఇదే ఆశీర్వాదం అని చెప్పకండి. నాకు తెలిసిన దానితో తృప్తి చెందుతున్నాను, తెలియని విషయం గురించి గాబరా పడ్డం లేదు అన్నాడు. బహుశా ఈ ముసలాయన చెప్పేది నిజమే కాబోలు అనుకున్నారే గాని గట్టిగా చెప్పలేకపోయారు. వారి మనసులో అతడు తప్పు చేశాడనే అభిప్రాయం. ఒక విధంగా అది ఆశీర్వాదమే. 1కి 12 గుర్రాలు రావడం అంటే అది మాటలా? కొంచెం వాటికి తర్ఫీదిచ్చాడంటే ఎంతో ఎక్కువగా వాటిని అమ్ముకోవచ్చు.
ఆ వృద్ధుడికి ఒక కుమారుడు ఉన్నాడు, ఒకే ఒక్క కుమారుడు. అతడు అడవి గుర్రాలపైన బాగా స్వారీ చేసేవాడు. కొన్ని రోజుల తర్వాత ఒక గుర్రం మీద నుండి పడి కాళ్లు విరగ్గొట్టుకున్నాడు. మరలా గ్రామమంతా కూడుకున్నారు. వారికి ఇష్టం వచ్చినట్టుగా నీతి న్యాయం చెప్పి వెళ్ళిపోయారు. నువ్వు నిజమే చెప్పావు, ఆ గుర్రాలు ఆశీర్వాదం కాదు. ఆ రోజు చెప్పిన మాట మాకు గుర్తుకొస్తోంది. ఇప్పుడు చూడు, నీ కొడుకు కాళ్లు విరిగిపోయాయి. ఇప్పుడు నీవు చాలా ముసలివాడివి, ఎవరూ సహాయం చేసేవారు లేరు. ఇప్పుడు మరలా వృద్ధుడు జవాబు చెప్పాడు, మీకు న్యాయం చెప్పడానికి నేను బాగా దొరికాను, మరీ ఎక్కువగా ఆలోచించకండి. నా కుమారుడి కాళ్లు విరిగిన మాట నిజమే, ఇప్పుడు అది ఆశీర్వాదమో శాపమో ఎవరికి తెలుసు. ఇటువంటి యాదృచ్ఛికమైన సంఘటనలు మన జీవితంలో తరచుగా వస్తూ పోతూ ఉంటాయిగా అని అన్నాడు. కొన్ని వారాలకే వారి దేశంపైకి శత్రుదేశం యుద్ధం చేయడానికి వచ్చింది. కుర్రాళ్లందరూ సైన్యంలో చేరాలని రాజాజ్ఞ అయ్యింది. ఈ ముసలైన కుమారుడికి కాళ్లు విరిగిపోయినందున అతడు మినహాయింపబడ్డాడు. మరలా ఊరంతా ఇంటి చుట్టూ చేరింది. వారి యొక్క న్యాయ తీర్పు మొదలుపెట్టారు. చూసేవా, నీ కుమారుడు తప్పించుకున్నాడు. మిగిలిన వాళ్ళకి బ్రతికే అవకాశం చాలా తక్కువ. యుద్ధంలో ఏమైనా జరగవచ్చు. శత్రుదేశం చాలా బలమైందని చెప్పుకుంటున్నారు. మేం మా పిల్లల్ని చూడలేమేమో అని ఆవేదన వ్యక్తం చేశారు. వృద్ధుడా, నీవు అదృష్టవంతుడివి, నువ్వు నీతిమంతుడు అని దేవుడికి తెలుసు. నీ కుమారుడు కాళ్ళు విరగడం నీకు ఆశీర్వాదమే. నీ కొడుకు నీకు తోడుగా ఉంటాడు. మరి మా కుమారుల సంగతి ఏమవుతుందో ఏమో అని ఆవేదన చెందారు. ఇప్పుడు మరలా వృద్ధుడు వారితో ఇలా అన్నాడు, మీతో మాట్లాడడం ఎంతో కష్టతరం. ఊరికే ఎందుకని న్యాయం చెప్తారు? ఏది ఆశీర్వాదమో ఏది శాపమో ఎవరికి తెలుసు? ఈ నిర్ణయాలు మానవునికి తెలియవు, కేవలం దేవునికే తెలుసు. సొలొమోను యొక్క సూక్తుల సారాంశాన్ని ఈ వృద్ధుడు కనిపెట్టాడు. అదే ప్రసంగిలో చెప్పబడింది. జ్ఞానమంటే పుస్తకం యొక్క ముఖ చిత్రం చూసి తీర్పు చెప్పడం కాదు. జ్ఞానమంటే నీకు తెలిసినది చాలా స్వల్పం అని గుర్తించడం, దేవుడే జీవిత రచయిత అని గుర్తెరగడం. ఆ వృద్ధునికుండే జ్ఞానం మనకుంటే ఎంతో శ్రేయస్కరం. ఇక సొలొమోను యొక్క జ్ఞానము గురించి చెప్పాలంటే 7వ అధ్యాయంలో చివరి వచనాల్లో లోతైన జ్ఞానము కొరకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాడు. జ్ఞానం యొక్క మూలాంశాన్ని బట్టి కృతజ్ఞత కలిగి ఉండాలి, ఎందుకంటే అది ఎంతో శక్తివంతమైంది మన జీవితంలో. మొదటిది 11 నుండి 18 వచనాల్లో దేవుడు మనకు అనుగ్రహించే జ్ఞానాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతుండాలని చెప్పబడింది. అజ్ఞానం అనేది మన యొక్క సమస్యలన్నిటినీ తీర్చలేకపోవచ్చు, కష్టమైన విషయాలను సులువుగా చేయలేకపోవచ్చు. అయితే పరిస్థితుల పర్యవసానాన్ని మనకు నేర్పిస్తుంది. ప్రతి ఒక్క పరిష్కారాన్ని అది మనకు తెలియజేస్తుంది. 11, 12 వచనాల్లో జ్ఞానము సంపదను అజమాయిషీ చేస్తుందని చెప్పబడింది. జ్ఞానము స్వాస్థ్యమంత ఉపయోగము, సూర్యుని క్రింద బ్రతుకు వారికి అది లాభకరము అని చెప్పబడింది. జ్ఞానము ఆశ్రయాస్పదము, ద్రవ్యము ఆశ్రయాస్పదము. అయితే జ్ఞానము దాన్ని పొందిన వారి ప్రాణమును రక్షించును. ఇదే జ్ఞానము వల్ల కలుగు లాభము. గొప్ప సంపద ఐశ్వర్యం ఉండేదానికంటే జ్ఞానము ఉండడం మంచిదని సొలొమోను ఇక్కడ చెప్పాడు. జ్ఞానము ఎప్పటికీ కొరవ పడిపోదు, నష్టాల్లోనికి తీసుకొని పోదు. జ్ఞానము మరియు ఐశ్వర్యము కలిగినవాడు రెట్టింపుగా ఆశీర్వాదమును పొందినవాడు అంటున్నాడు సొలొమోను. నిజానికి అది అతనికి రెండు వైపులా కవచం లాంటిది. జ్ఞానము కలిగి ఉన్నవారికి జీవమును పెంచుతుందని సామెతల గ్రంథములో సొలొమోను ఈ విషయాన్ని ప్రస్తావించాడు. సామెతలు 8:35లో అదే చెప్పబడింది. అదేమిటంటే, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. సొలొమోను ఉద్దేశం ప్రకారం జ్ఞానం కలిగిన వారికి అది కవచం లాంటిది, అది ధనం కంటే గొప్ప మూలాధారమని అతడు ధృవీకరిస్తున్నాడు. తర్వాత సొలొమోను జ్ఞానము క్షేమము కలుగజేయును అనుచున్నాడు. 13, 14 వచనాల్లో ఈ విషయాన్ని చెప్పాడు. దేవుని క్రియలను ధ్యానించుము, ఆయన వంకరగా చేసిన దానిని ఎవడు చక్కపరచును? సుఖదినమునందు సుఖముగా ఉండుము, ఆపద్దినమునందు యోచించుము. తాము చనిపోయిన తరువాత జరుగుదానిని నరులు తెలిసికొనకుండునట్లు దేవుడు సుఖదుఖములను జతపరిచియున్నాడు. ఆపద అనేది దేవుని యొక్క ఆదేశములే కాని ఆ వంకర విషయాలను ఎవడు చక్కపరచగలడు అని సొలొమోను ఇక్కడ ప్రశ్న వేయుచున్నాడు. సొలొమోను యొక్క దృక్పథంలో ఆపదయే వంకర విషయం అంటున్నాడు. ఆపద దేవుడు ఏర్పరిచినది అంటున్నాడు. వంకర వాటిని చక్కపరచడం అంటే ఆపదలను అలాగే శ్రమలను దాటిపోవడం అని అర్థమని మనకి చెప్తున్నాడు. ఇచ్చట సొలొమోను యొక్క సూక్తి ఏంటంటే, మన యొక్క కాపుదల ద్వారా నేర్చుకున్న పాఠాల్ని బట్టి దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలని. అంతా బాగా ఉంటే మనం సంతోషిస్తాం, కృతజ్ఞతను కలిగి ఉంటాం. అయితే ఆపదల మధ్యలో కూడా దేవుడు ఉన్నాడని కృతజ్ఞతలు చెప్పడం మనం నేర్చుకోవాలి. ఒక సత్యాన్ని మీతో చెప్పాలి. ఆపదలో మనకు తోడున్నంతగా మరెప్పుడూ కూడా దేవుడు తోడు ఉండడని మీకు తెలుసా? ఆపదలో ఉన్నవారికి దేవుని యొక్క అనుగ్రహం లేదని కొన్నిసార్లు మనం కూడా పొరబడుతూ ఉంటాం. అందులో సందేహం లేదు, ఇది సత్యము. అందుకే సొలొమోను ఏమంటున్నాడంటే, మీ ఆపదను గూర్చి ఎక్కువగా ఆలోచించవద్దు. ఆ సందర్భంలో దేవుణ్ణి మీరు చూడలేకపోవచ్చేమో, అయినా బాధపడవద్దు. మీ భవిష్యత్తు ఆయనకే తెలుసు. మీరు ఏమీ చేయకుండా దేవుని చిత్తానికే అంతా వదిలేయండి అని. జ్ఞానంతో అభివృద్ధిని పొందుకొనుట, జ్ఞానముతో సంపదను పొందుకొనుట. ఇప్పుడు మూడవదిగా 15 నుండి 18 వచనాల్లో ఏమంటున్నాడంటే, జీవిత సమస్యలను సముదాయించాలి అంటున్నాడు. జీవితం ఎన్నెన్నో సమస్యల వలయం, ప్రతిదీ కూడా ఒక చిక్కుముడి, ఏమీ అర్థం కాని గజిబిజి. పొందుతాము అనుకున్నది పొందుకోలేనటువంటి అయోమయమును గూర్చి 15వ వచనంలో చదువుతున్నాను, వినండి. నా వ్యర్థ సంచారముల కాలంలో నేను వీటన్నిటినీ చూచి తిని, నీతిని అనుసరించి నశించిన నీతిమంతులు కలరు, దుర్మార్గులైయుండియు చిరాయువులైన దుష్టులను కలరు. ఈ విషయాన్ని గురించి ఈ శీర్షికలో మరొకసారి కూడా మాట్లాడాను కనుక దాని గురించి ఎక్కువగా ఇప్పుడు వద్దు. దుష్టులు అభివృద్ధి పొందుట, నీతిమంతులు కష్టపడుట ఏమిటి? ఈ గజిబిజిలోని బాహ్య రూపాన్నే మనం చూస్తున్నాము, కానీ దాని యొక్క లోపలి భాగాన్ని పరిశీలించి చూస్తేనే మనకు అసలు విషయం అర్థమవుతుంది. కానీ నిజమేమిటంటే జీవితం మొత్తంలో ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. 11వ అధ్యాయంలో సొలొమోను రాజు ఏమంటున్నాడు? 5వ వచనాన్ని చదువుతున్నాను, వినండి, గమనించండి. చూలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునది నీకు తెలియదు, గాలి ఏ త్రోవను వచ్చునో నీవు ఎరుగవు. అలాగనే సమస్తమును జరిగించు దేవుని క్రియలను నీవెరుగవు. అవును, ఈ విషయం అర్థం కావడం లేదు, మీకెంతో అగోచరంగా ఉంది కదా. ఎందుకంటే దేవుని యొక్క మార్గాలు ఎప్పుడు మన యొక్క మార్గాల కంటే ఎంతో ఎత్తైనవి. ఆయన ఆలోచనలు ఎంతో గొప్పవి.
ఆయన ఒక అసాధారణమైనటువంటి దేవుడు. అందుకనే ఆయన్ని ఆరాధిస్తాం. ఆయన గాని పూర్తిగా అర్థం చేసుకోగలిగితే మనలో జ్ఞానం తప్పకుండా పెరుగుతుంది. చరిత్ర సృష్టించిన గొప్ప దేవుడు ఆయనే. సంపదను ఇచ్చేవాడు, నేను ఆరాధించే దేవుడు, నేను కృతజ్ఞత కలిగి ఉన్న గొప్ప దేవుడు. ఆయన చేసినటువంటి కార్యాలను నేను ఊహించి అర్థం చేసుకోలేను. దేవుడు ప్రేమమయుడని తెలుసు, ఆయన పిల్లల్ని ఎంతో ప్రేమిస్తాడని తెలుసు. అదే సమయంలో ఆయన ఏదైనా చేయగలిగిన శక్తివంతుడు కూడా. ఆయన యొక్క ప్రేమశక్తి మిళితమై ఉండడం మనకు ఏమాత్రం అర్థం కాదు, అనితర సాధ్యం కూడా. ఈ వాస్తవాన్ని ఒప్పుకోవాలంటున్నాడు సొలొమోను. దేవుని గూర్చి అర్థము కాని దాన్ని బట్టి గాబరా పడకుండా ఆయన అనుగ్రహించే దాన్ని బట్టి ఆనందించండి అంటున్నాడు. నీతిమంతుల యొక్క గజిబిజి గురించి ఇప్పటిదాకా మాట్లాడి వారి యొక్క వ్యక్తిత్వంలో ఏర్పడే తికమక గురించి చదువుకున్నాం. ప్రసంగి పుస్తకం అంతట్లోనే ఇది చాలా క్లిష్టమైన భాగ సారాంశం అని చెప్పక తప్పదు, లేదా పొరపాటుగా వివరించబడిన వాక్య భాగం అని కూడా చెప్పవచ్చు. 16 నుండి 18 వరకు ఆయన చెప్పిన మాటలు విన్నారా? ఎందుకంటే అది పొరపాటుగా వివరించబడింది అని అడిగితే ఇప్పుడు నాతో చదవండి. అధికముగా నీతిమంతుడివై ఉండకము, అధికముగా జ్ఞానివి కాకము, నిన్ను నీవేళ నాశనము చేసుకొందువు. అధికముగా దుర్మార్గపు పనులు చేయకము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీవేళ చనిపోవదువు. నీవు దీన్ని పట్టుకుని ఉండుటయో దానిని చేయి విడువకుండుటయో మేలు. దేవుని యందు భయభక్తులు గలవాడు వాటన్నిటినీ కొనసాగించును. ఉదారవాదులైన వేత్తలు ఏమంటారు అంటే, ఇదిగో ఇదే ఆధునిక పరిశుద్ధతకు మంచి మార్గదర్శకం అని అంటారు. ఈ సహజత్వానికి మనం దగ్గరవుదాం. చాలా మంచిగా ఉండొద్దు, చాలా చెడ్డగానూ ఉండవద్దు, మధ్యతరగతిగా ఉందాం. అలా చెప్పేవారు ఎవరైనా ఉన్నారా? కొన్నిసార్లు కొంతమంది యొక్క భక్తి విషయాన్ని గురించి ప్రస్తావించినప్పుడు మనం ఏం చెప్తూ ఉంటాం? వాళ్ళందరికంటే చెడ్డవాణ్ణి కాదు, అందరికంటే మంచివాణ్ణి కాదు, ఏదో మధ్య తరహాగా ఉంటాను అని చెప్తుంటారు. అందుకు వచనాలు కూడా ఇక్కడున్నాయి. ఈ మధ్య తరహా మిమ్మలను పరలోకానికి చేర్చదు, తప్పకుండా చేర్చదు. ఇది మిమ్మల్ని నరకానికి తీసుకువెళ్తుంది. ఇంకా చెప్పాలంటే మధ్య తరహాగా ఉండడం కంటే దుష్టునితో ఉండడం మేలు. అదేదో మధ్య తరహాగా మంచిగాని చెప్పి సముదాయించడం కాదు, అలాగని పూర్తిగా దుష్టత్వం కాదు. సొలొమోను ఇక్కడ చెప్పిన మాటల్ని హెబ్రీ భాషలో మీరు చదివితే దానిలోని అంతరార్థం నీవు చేసే కార్యాలను బట్టి సంతృప్తి చెందుతూ ఉండకు, ఎంతగా విధేయుడనేది కాదు, నీ యొక్క నీతిని గొప్ప చేసుకోవడం కాదు, నీకు నీవే నీతిమంతుడుగా కనపరచడం కాదు, నిన్ను గూర్చి నీవే ప్రచారం చేసుకోవద్దని సొలొమోను మనల్ని ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. సామెతల్లో అతను ఏమని చెప్తున్నాడంటే, నువ్వు ఎంత మంచివాడివో అందరికీ తెలియజేయాలని ప్రయత్నించొద్దు, అలాగే నువ్వు ఎంత చెడ్డవాడివో కూడా ఇతరులు తెలుసుకోవాలని ప్రయత్నించవద్దు, అలాగే మిమ్మల్ని నిందించుకోవద్దని కూడా చెప్తున్నాడు. అది సబబైన వాదన కాదు కదా. ఈ వాక్యం ఎక్కువగా నీతిగా ఉండమని హెచ్చరించడం కాదు, కానీ నీతిమంతులుగా జీవిస్తున్నామంటూ మిమ్మల్ని మీరే ప్రచారం చేసుకునే దాని గురించి జాగ్రత్త పడమని చెప్తున్నాడు. అలాగే 21వ వచనంలో ఆ నీతిమంతులు ఎవరూ లేరని కూడా చెప్పగలమని అంటున్నాడు. కనుక నీతిని గురించి ఆయన ఎద్దేవా చేయడం లేదు.
స్వనీతిని గురించి గొప్పలు చెప్పుకుంటూ జ్ఞానముతో వేషధారణగా నడుచుకోవడం దుస్థితికి దారితీస్తుందని అందును గూర్చి జాగ్రత్త పడమని చెప్తున్నాడు. స్వనీతి మరియు దగాతో నిండిన అవిధేయత మధ్యలో ఉండే ఈ దుస్థితి, దాన్ని గూర్చి 18వ వచనంలో సొలొమోను ఈ విధంగా చెప్తున్నాడు. నీవు దీన్ని పట్టుకుని ఉండుటయు దానిని చేయి విడువకుండుటయు మేలు, ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు వాటన్నిటినీ కొనసాగించును. అయితే ఇందులో నుండి బయటపడడం ఎలా? ఎప్పుడైనా మీరు ఇలా స్వనీతి పరులుగా భావించారా? నేడు మన చర్చిలు వాళ్లతో నిండిపోయాయి. అంటే మీరు చూసే ఉంటారు, అలాంటి వాళ్ళు నవ్వుతూ మీ దగ్గరికి వస్తూ ఉంటారు. దేవాలయాల్లో ఎంతో రమ్యంగా మాట్లాడుతూ ఉంటారు. మీరు గమనించారా? దేవుడు అలాంటి వారి నుంచి మిమ్మల్ని తప్పించునుగాక. స్వనీతిలో చిక్కుపడిపోకు అనే చెప్పొచ్చు. అదే సమయంలో దూషణలతో నిండి తిరగవద్దు అని అంటున్నాడు. దేవుని భక్తిలో నడుచుకుంటే అంతే చాలు. అదే సొలొమోను చెప్పాడు. రెండు వైపులా గమనించు, మధ్య మార్గంలో జాగ్రత్తగా ఉండు, దేవునికి భయపడు, ఆయనతో నడుచుకో, ఎంతో భక్తితో శ్రద్ధతో అనుసరించు అని చెప్తున్నాడు. ఆయన చెయ్యి వదలొద్దు అంటున్నాడు. త్వరగా ఈ సందేశాన్ని ముగించబోతున్నాను. జ్ఞానం యొక్క మూలాల్ని బట్టి దేవునికి స్తోత్రం. 11 నుండి 18 వచనాల వరకు చెప్పబడిన భావంతో నిండిన జ్ఞానమును బట్టి దేవునికి వందనములు. ఇక్కడ జ్ఞానమును గురించి ఆయన చెప్తున్నాడు. ఇది సమస్యలన్నింటినీ పరిష్కరించకపోయినా, అన్నిటికీ జవాబు చెప్పకపోయినా జ్ఞానము మీకు గొప్ప వ్యక్తిత్వాన్ని నేర్పిస్తుంది. దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకునేలా చేస్తుంది. అలాగే మీ యొక్క ఐశ్వర్యాన్ని తెలుసుకునేలా చేసి, మీలోని గందరగోళాన్ని తీసివేసి అది మీకు పూర్తిగా అవగాహన అనేది నేర్పించడం జరుగుతుంది. ఈ జ్ఞానంలోనే శక్తి కూడా దాగి ఉందని సొలొమోను ఇక్కడ మనకు నేర్పిస్తూ ఉన్నాడు. 19 నుండి 20వ వచనాల్లో జ్ఞానము తెలివిగల వారిని బలపరచునట, 10 మంది అధికారుల కంటే పెద్దదట. పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు. మన సమస్యలను ఎదుర్కొనే జ్ఞానమది. ఈ జ్ఞానము కలవాడు దేవునికి భయపడతాడు. ఇదొక విధమైనటువంటి శక్తి. అతడు దేవునికే భయపడతాడు, కానీ మనుష్యులకు భయపడడు. ఇదే మీకు కావలసింది. నేను దేవునికే భయపడతాను, కానీ మనుషులకు భయపడనని చెప్పాలి. అతడు దేవునితో నడుస్తాడు. పరిస్థితులన్నీ సమకూరుతాయన్న నిశ్చయత అతనిలో ఉంటుంది. మానవుని యొక్క పాపమే తన యొక్క పాడుగతి కారణమని కనుగొంటాడు. తన సమస్యలన్నింటికీ దేవునితో జవాబు కనుగొంటాడు. ఎందుకంటే తన భక్తి దాగున్నది అచ్చటే కాబట్టి. అతని జ్ఞానం అతనికి అండ. పట్టణంలో ఉండే 10 మంది అధికారుల కంటే అతడు బలమైనవాడు. తన సమస్యల్ని ధైర్యంగా ఎదుర్కొంటాడు. ఎందుకంటే తన దేవుని గురించి తనకి తెలుసును కనుక. తన దేవుడు తనకు గొప్ప కార్యములు చేస్తాడని తెలుసును కాబట్టి. నీ దేవుని గూర్చి మీరెంతో బలంగా ఉండాలి. పొరుగువారు ఏమంటారోననే భయము మీకెందుకు? షద్రకు, మెషకు, అబేద్నెగోను గూర్చి ఆలోచన చేయండి. పాత నిబంధనలో వారు అగ్నిలో కాల్చివేయబడతారనే భయం వారిలో ఏర్పడలేదు. కానీ వారు అగ్నిలో భస్మమైపోయి ఉండాల్సింది. కానీ వారు కాపాడబడ్డారు.
వారు ధైర్యంగా చెప్పారు, మేం గొప్ప దేవుణ్ణి ఆరాధిస్తాము, ఆయన మమ్మల్ని కాపాడతాడు. ఆయన కాపాడకపోయినా పర్వాలేదు నెబుకద్నెజరు, మేము దేవునికే భయపడుతున్నాం కానీ నీకు భయపడడం లేదు. మీ దేవుని గురించి తెలిస్తే మీరు ధైర్యంగా ఉంటారు, నిశ్చయత ఉంటుంది మీలో, మీ సమస్యలను ఎదుర్కొనే ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఆ వచనాలు మనందరికీ చెందినవే. ఇదిగో ఇక్కడ 21, 22 వచనాలు మీ పనివారిని గూర్చి చెప్పబడ్డాయి. గమనించండి. నీ పనివాడు నిన్ను శపించుట నీకు వినబడకుండునట్లు చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకము. నీవును అనేక మారులు ఇతరులను శపించితివని నీకే తెలిసి ఉన్నది గదా. ఎవరైనా మనల్ని తూలనాడినప్పుడు చింతిస్తున్నామంటే వారిని ఎంతో హెచ్చుగా భావిస్తున్నామనే కదా అర్థం. ఇది మనం చేసే పెద్ద పొరపాటు, అవునా కాదా? మీరెంతగా ఇతరుల యొక్క విమర్శలను బట్టి నొచ్చుకుంటున్నారో మీరు కూడా విమర్శిస్తున్నట్టే కదా అర్థం. మన పనివారి యొక్క విమర్శలను సముదాయించే జ్ఞానం ఇవ్వబడుతుంది. ఇలాంటి తికమక స్థితిలో మనకివ్వబడే జ్ఞానం అది. 23 నుండి 25 వచనాలు చదువుదాం. ఇది అంతయు జ్ఞానము చేత నేను శోధించి చూచి తిని జ్ఞానాభ్యాసము చేసుకుందని నేను అనుకుంటుని గాని అది నాకు దూరమాయెను. సత్యమైనది దూరముగాను బహులోతుగాను ఉన్నది, దాని పరిశీలన చేయగలవాడెవడు? జ్ఞానాభ్యాసము చేయుటకై సంగతుల యొక్క హేతువులను తెలుసుకొనుటకును, భక్తిహీనత బుద్ధిహీనత అనియు బుద్ధిహీనత వెర్రితనమనియు గ్రహించుటకును రూఢి చేసుకుని నా మనసు నిలిపితిని. సొలొమోను ఇదంతా అయోమయంగా ఉంటుంది అన్నాడు. ఈ పుస్తకమంతా కూడా జ్ఞానం గూర్చి, దాన్ని అతను గ్రహించలేకపోయాను అని చెప్తున్నాడు. దేవుని యొక్క సహాయంతోనే దీన్ని అర్థం చేసుకోగలను అన్నాడు. ఎందుకని అంటే దేవుడే జ్ఞానము మూలాధారము కనుక. చిన్నప్పుడు ఒక సామెత చెప్తుండేవారు, ఇప్పుడది గుర్తుకొస్తోంది. నా భవిష్యత్తేమిటో నాకు తెలియదు, కానీ దాని యొక్క కర్త ఎవరో బాగా తెలుసు. మీకు అర్థం కాని విషయాలను గూర్చి తికమక పడవద్దు అని సొలొమోను చెప్తున్నాడు. అది అర్థం చేసుకునే ప్రయత్నంలో మీకు ఏమీ అర్థం కాకుండా పోవచ్చునట. ఇది విచిత్రం. ఈ లోకం ఇంకా జీవితం గూర్చి తెలియనివి ఎన్నో ఉన్నాయి. అయితే మనకు తెలిసింది ఒక్కటే, దేవుడు మంచివాడు. నేనొక చిట్కాని చెప్తాను. దేవుని ఉద్దేశం మంచిది, ఆయన ఉద్దేశాలు స్పష్టమే, కానీ ఆయన కార్యాచరణ మాత్రం రహస్యం. మొదటి రెండు విషయాల దగ్గరే ఆగిపోదాం. మూడో విషయాన్ని దేవుడే చూసుకుంటాడు. ఆయన యొక్క ఉద్దేశం, కార్యాచరణ అమోఘం, అది నాకు తెలుసు. అవి ఎలా కొనసాగుతాయో అర్థం కాదు మనకి. అంతా మేలుకే. మన పనివారి ద్వారా ఏర్పడే సమస్యల్ని అజమాయిషీ చేయుటకైన జ్ఞానం, వాటి ద్వారా ఎదురయ్యే చిక్కులు. ఇప్పుడు నాలుగవ విషయం, ఈ జ్ఞానంతో వల ఉరిని దాటుకొనుట. 26 నుండి 29 వచనాలు చదవండి. ఈ అధ్యాయంలో వచనాలు కొంచెం వ్యత్యాసంగా అనిపించవచ్చేమో, కానీ కాదు. మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించిందొకటి నాకు కనబడెను. అది వలల వంటిదే, ఉరుల వంటి మనస్సును బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ. దేవుని దృష్టికి మంచివారైనను దానిని తప్పించుకుందురు గాని పాపాత్ములు దాని వలన పట్టబడుదురు. సొలొమోను ఈ అధ్యాయాన్ని ఎంతో చిత్రంగా ముగిస్తున్నాడు, కానీ గ్రహించవలసిన విషయాలు ఉన్నాయి. ఇవి మనందరికీ చెందినవి కనుక జాగ్రత్తగా గమనించండి. జ్ఞానము యొక్క శక్తి గూర్చి చెప్పాక వక్రమైన సంబంధాలను గూర్చి చెప్పుచున్నాడు.
అవి ఉరిలో చిక్కుకోకుండా మనల్ని కాపాడునట. అటువంటి ఉచ్చులో నుండి కాపాడును అని చెప్పాడు. అక్రమ సంబంధం అనేది ఒక ఉరి లాంటిది అని చెప్తున్నాడు. రే స్టెడ్మన్ కాలిఫోర్నియాలో ఒక చర్చిలో పాస్టర్గా బాధ్యతలు వహించారు. ఆయన ఇప్పుడు లేరు. ప్రసంగి గురించి ఒక పుస్తకం రాశారు. ఆయన సొలొమోను అక్రమ శరీర సంబంధంతో పట్టుపడ్డాడు అని రాశారు. ప్రేమ కోసం అతడు పోయి ఇలా అయ్యాడు. చాలామంది స్త్రీలు పురుషులు ఇలాగే తప్పుత్రోవ పడుతున్నారు. ప్రేమను కోరి అక్రమ సంబంధాలు పెంచుకున్నాడు. ఆ వక్ర సంబంధాలు అతన్ని సంతోషపరుస్తాయని భ్రమపడ్డాడు. అయితే చివరికది శరీర పాప సంబంధమే కానీ మరేదీ కాదని అతను తెలుసుకున్నాడు అని అందులో రాయడం జరిగింది. తాను కోరిన సంతోషాన్ని వారెవ్వరూ కూడా ఇవ్వలేకపోయారు. మొదట్లో ఉండే న్యూనతాభావమే అతన్ని వెంటాడుతూ ఉంది, మొదట్లో ఉన్నట్టు. కాబట్టి భ్రమల్లో పడవద్దు, చిక్కుల్లో పడవద్దు, దూరపు కొండలు నునుపనే భ్రమలో పడొద్దు అని సొలొమోను చెప్తున్నాడు. సంతోషము అలాగే ఆనందము అనే మాయలో పడిపోయి నీ సంతోషాన్ని పోగొట్టుకుని ఉరిలో చిక్కుబడిపోవద్దు. అంతేకాదు, ఇతర స్త్రీలు నీకు భార్యలు కారు అని చెప్పాడు. ఒకరోజు ఒక యువకుడు అడిగాడు, పాస్టర్ జెర్మియా గారు, నేను తప్పుడు స్త్రీని పెళ్లాడితే తప్పేంటి అని. నేను ఇదే మాట చెప్పాను, పెళ్లాడితే సరైన స్త్రీనే పెళ్లాడు అని. అంతే, అంతటితో ఆ సమస్య సమసిపోయింది. కనుక నీవు ఆ స్త్రీని ఘనపరచు. ఎక్కడో ఏదో మరెక్కువ సంతోషం కలుగుతుందనే దయ్యపు ఆలోచనకు స్వస్తి చెప్పము. ఎక్కడా ఎప్పుడు అది జరగదు కాబట్టి తర్వాత అది ఎంతో చేదు ఫలితాన్ని ఇస్తుంది, సందేహం లేదు. ఇది జీవిత సత్యం. ఎవరినో ఉద్దేశించి నేను ఈ మాట చెప్పడం లేదు, కానీ కష్టాలు ఏర్పడి ఉండవచ్చేమో. విడాకులు జరిగినా మీరు చర్చికి వస్తే మేము మిమ్మల్ని ప్రేమిస్తాం, మీతో సేవ చేసి మీతో కలిసి పనిచేయడానికి ఇష్టపడతాం. కానీ ఇక్కడుండే కాఫీ షాప్ దగ్గరుండి అప్పుడు మీ జీవిత గాథను గుర్చి చెప్పమంటే మీరెంతో దీర్ఘమైన గాథని చెప్తారు కదా, మీ జీవిత గాథ. దేవుని కృపతోనే మీరు కొనసాగుతూ వచ్చారని, ఆయనే కొనసాగిస్తున్నారని మీరు చెప్తారు కదా. చెప్పాలంటే కొన్నిసార్లు అది మరణం అంచుల వరకు పోయి ఉండవచ్చునేమో కదా. నిజానికి ఆ సంబంధాలు భగ్నమైపోయి ఉండవచ్చునేమో. అటువంటి చేదు అనుభవాలు లేనివారు దేవుని యొక్క మంచితనం ఏంటో తెలుసుకుని ఉండవచ్చును. ఎన్నో ఏళ్ల అన్యోన్య సంబంధాన్ని గుర్తు తెచ్చుకుంటూ జీవిస్తూ ఉండవచ్చు. మీ యొక్క అన్యోన్యత, ఐక్యతను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంటే, అల్లరి తమాషాను గుర్తు చేసుకుని కలిసిమెలిసిన ఆ మధురమైన క్షణాల్ని మీరు గుర్తు చేసుకుంటే ప్రతి జ్ఞాపకం ఒక పుస్తకం లాంటిది. అవి మన జీవితంలో మరుపురాని ఘడియలు కాదా? ఎవరూ ఆ సంతోషాన్ని దొంగిలించుటకు అనుమతించవద్దని సొలొమోను మనకి చెప్తున్నాడు. ఏదో ఒక దుస్సంఘటన జరిగిందని చెప్పి బహుశా మీ భార్య జుట్టు దువ్వుకోలేదని కూడా కావచ్చు. నిజానికి నీకుండే భాగస్వామి నీకెంతో ప్రత్యేకం. ఈ విషయాన్ని గురించి ఆలోచించి దేవునికి కృతజ్ఞతలు చెప్పుకో. అందరూ నాతో చెప్తారా? Amen, amen.
మీకు విషయం చెప్తాను. పాత నిబంధనలోని ఈ సంగతులను గురించి నేను చదువుతున్నప్పుడు, చెప్పాలంటే నేను ఇంకా పాత నిబంధన విద్యార్థినే, కొత్త నిబంధన భక్తుణ్ణి. ఈ మాటలు జాగ్రత్తగా గమనించండి. గలతీయులలో యేసు ఏమన్నాడు? మన యొక్క నిధులన్నీ దేవుని యొక్క జ్ఞానమేనని. మన యొక్క నిధులన్నీ కూడా దేవుని యొక్క నిధులే. చూడండి, మీకు చిక్కు సమస్యలు ఏర్పడినప్పుడు ఏం చేయాలో తెలియక మీరు అప్పటికీ దేవుణ్ణి గుర్తెరుగుతారు. మీరు సామాన్యులేనని చెప్పి దేవుని యొక్క గొప్ప మర్మములను ఎరిగే జ్ఞానం మనకెవరికీ లేదు. కాబట్టి మనకు తెలుసు, యేసుక్రీస్తు మనకు తెలుసు. ఆయనే దేవుని యొక్క జ్ఞానమైనవాడు. ఆయన యొక్క పరిశుద్ధాత్మనే మనలో పెట్టియున్నాడు. యేసును స్వీకరించినప్పుడు ఆయనతో పాటు పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చి జీవించుచున్నాడు. ఆయనే మన యొక్క సంగతులన్నీ నిర్ణయించువాడు. అయితే మీరెక్కువ జ్ఞానం కలవారా అంటే కాదు అనే చెప్తాను. కానీ క్రీస్తు లేనివారి కంటే జ్ఞానం కలవాడినే నేను క్రీస్తును పొంది ఉన్నాను కనుక జీవితాన్ని ఎలా సాధించాలో నాకు తెలుసు. బహుశా అంతా గజిబిజిగా ఉన్నదేమో మరి. అయితే యేసును వెంటనే మీరు స్వీకరించండి. ఆయన దగ్గరికి ఏ సమయంలోనైనా చేరుకోవచ్చు. ఆయనయే పరిష్కారము, సర్వసత్యం తెలియజేసి ఏది మంచిదో ఏది చెడ్డదో మనకి తెలియజేస్తాడు. పాత నిబంధనలో చెప్పబడినట్లుగా ఎంతో స్పష్టంగా తెలియజేస్తాడు. ఇది నిజంగా ఎంతో గొప్ప విషయం కదా. ఇది నిజంగా చాలా అద్భుతమైంది. ప్రసంగిని చదువుతూ ఉంటే నాకు అర్థమైనది ఏంటంటే, సూర్యుని కింద ఉండే జీవితం కావాలా లేక యేసు అనే సూర్యుడు ఉండే జీవితం కావాలా అని అడిగితే, ఇంకా మీరు క్రీస్తుని స్వీకరించకపోతే ఇప్పుడు బ్రతిమాలు కొనుచున్నాను. మీ జీవితాన్ని ఉత్తమమైందిగా మార్చుకోండి. సమృద్ధి జీవం ఇవ్వగోరుతున్నాడు. ఇప్పుడు మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యల్ని సరిచేసి మీకు మంచి జీవితాన్ని ఇవ్వాలని చూస్తున్నాడు. సమృద్ధికరమైన జీవితాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. జీవిత మలుపులో నేటి సందేశాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు దేవుని వాక్యం ద్వారా ప్రోత్సహించబడ్డారని మరియు ప్రేమగల దేవునితో సంబంధాన్ని కలిగి ఉండడం అంటే ఏంటో మరింత ఎక్కువగా కనుగొన్నారని నేను ఆశిస్తున్నాను. మీరు ఆయనతో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండకపోతే, దాన్ని ప్రారంభించాలి అనుకుంటే ఈరోజే దానిని చేయవచ్చు. దేవుని ఉచిత బహుమానమైన మోక్షాన్ని పొందేందుకు మీరు చేయాల్సిందల్లా మీ పాపానికి పశ్చాత్తాపపడి మీరు ప్రభువు మరియు రక్షకునిగా యేసుక్రీస్తు వైపు తిరగడం. ఈరోజు మీరు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్టయితే విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక చర్చను సంప్రదించి మీ నిర్ణయం గురించి ఎవరికైనా తెలియజేయమని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో మీరు పెరుగుతూ ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మేము మిమ్మల్ని తదుపరి ఇక్కడే కలుసుకుంటాం జీవిత మలుపు కార్యక్రమంలో.